మూసీ నది సుందరీకరణ, చెరువుల సంరక్షణ సాకుతో Congress ప్రభుత్వం హైడ్రా పేరుతో కూల్చివేతలను కొనసాగిస్తోంది. అయితే హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న మూసీ నది ప్రాంతాల్లోని నివాసాలను కూడా తొలగించేందుకు రెడీ అయింది. ప్రభుత్వం చేస్తున్న కూల్చివేతలపై ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారును టార్గెట్ చేస్తూ వచ్చింది. అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఈ హైడ్రా వెనుక బుల్డోజర్ నడుపుతోంది రాహుల్ గాంధీనే అంటూ విమర్శలు చేశారు. కేవలం డబ్బుల కోసమే రాహుల్ గాంధీ మూసీ ప్రాజెక్టు చేపట్టాడంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ఇది మూసీ బ్యూటిఫికేషన్ కాదని మూసీ లూటిఫికేషన్ అంటూ కొత్త నిర్వచనం వచ్చేలా కామెంట్ చేశారు. బుల్డోజర్ ప్రభుత్వంలో హైదరాబాద్లో ప్రజలు చచ్చిపోతుంటే రాహుల్ గాంధీ ఎక్కడ చచ్చిపోయాడు తెలియదంటూ తీవ్ర విమర్శలు చేశారు KTR. మరోవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా రేవంత్ రెడ్డి సర్కారుపై తీవ్ర విమర్శలు చేస్తోంది. పేదల ఇళ్లను కూల్చడం వెనుక ఇప్పటి వరకు సీఎంను టార్గెట్ చేసిన గులాబీ నేతలు ఇప్పుడు ఆ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీనే ఇదంతా చేయిస్తున్నారని మండిపడ్డారు. సుందరీకరణ పేరుతో Congress పార్టీ మూసీ ప్రాజెక్టు కాంట్రాక్టును ఎవరికి ఇస్తారో కూడా తెలుసని, త్వరలోనే ఆ విషయాలు బయట పెడతానంటూ బీఆర్ఎస్ నేత చేసిన కమెంట్స్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో చక్కర్లు కొడుతున్నాయి. Congress అధిష్టానానికి మూసీ నోట్ల కట్టలు కావాలి కానీ మూసీ బాధితుల కష్టాలు పట్టవా అంటూ Congress నేతల్ని రెచ్చగొట్టే విధంగా KTR కామెంట్స్ ఉన్నాయి.